భారత రాజ్యాంగాన్ని చట్టాన్ని అన్ని చట్టాలను గౌరవించే పౌరుడిగా ఏ తప్పు చేయకపోయినా ఒక పైసా అవినీతికి పాల్పడకపోయినా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యల్లో భాగంగా కేసు పెడితే విచారణ అధికారులను విచారణ సంస్థలను గౌరవించి తొమ్మిది తారీఖు నాడు భారత భారత రాజ్యాంగాన్ని చట్టాన్ని అన్ని చట్టాలను గౌరవించే పౌరుడిగా ఏ తప్పు చేయకపోయినా ఒక పైసా అవినీతికి పాల్పడకపోయినా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యల్లో భాగంగా కేసు పెడితే విచారణ అధికారులను విచారణ సంస్థలను గౌరవించి తొమ్మిది తారీఖు నాడు ఏసీబీ విచారణకు హాజరయ్యాను పదహారు తారీఖు నాడు ఏసీబీ కేసు పెట్టింది కాబట్టి ఈడీ కూడా కేసు పెట్టి మరి వాళ్ళ విచారణకు పిలిస్తే ఈడీ విచారణకు కూడా హాజరయ్యాను రెండు సంస్థలు కూడా ఒకటే రకమైన ప్రశ్నలు దాదాపు ఏడు ఎనిమిది గంటల పాటు అడిగిందే అడిగి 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 మొత్తానికి అన్ని వివరాలు తీసుకున్నారు రెండు సంస్థలు కూడా నేను చెప్పింది ఏమంటే మీరు ఎన్నిసార్లు పిలిచినా వస్తా మీరు ఎన్ని ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్తా సంతృప్తికరంగా చెప్తా పూర్తిగా విచారణకు సహకరిస్తాను భారత రాజ్యాంగాన్ని న్యాయ వ్యవస్థను కోర్టులను గౌరవించే బిడ్డగా తప్పకుండా నా నిజాయితీని ప్రూవ్ చేసుకుంటాను ఇన్వెస్టిగేషన్కు పూర్తిగా సహకరిస్తాను అనే మాట వారికి చెప్పడం జరిగింది అయితే నాకు ఎక్కడ ఇబ్బంది అనిపిస్తున్నది అంటే ఇంతమంది నాయకులు ఇంతమంది పోలీసులు ఇన్ని విచారణ సంస్థలు ఇవాళ ఉదయం పేపర్లో కూడా చూసిన ఈ విచారణకి దాదాపుగా ఐదు నుంచి పది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అని ఇవాళ ఉదయమే పేపర్లో చూసిన అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను రేవంత్ రెడ్డి గారు మీరు మీ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా మీ మీద ఏసీబీ కేసు ఉన్నది కాబట్టి నా మీద ఏసీబీ కేసు బనాయించిన నీ మీద ఈడీ కేసు అయింది కాబట్టి నా మీద ఈడీ కేసు పెట్టినావు ఏం ఇబ్బంది లేదు నువ్వంటే దొరికినోనివి నేనంటే నిజాయితీ పరుణ్ణి ధైర్యం ఉన్న కాబట్టి ఎదుర్కొంటా కానీ ఈ ఐదు కోట్లు పది కోట్లు ప్రజాధనం ఏదైతే వృధా అవుతున్నదో ఆ పది కోట్ల రూపాయలతో బ్రహ్మాండంగా ఇంకొక ఐదు వందల మంది రైతులకు రుణమాఫీ చేయవచ్చు ఆ పది కోట్ల రూపాయలతో దాదాపు రెండు వేల ఐదు వందల మంది పెద్ద మనుషులకు పెన్షన్లు ఇవ్వచ్చు అందుకే రేవంత్ రెడ్డి గారికి నేను ఒక ఆఫర్ ఇస్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారు నీకు నిజాయితీ ఉంటే నీకు ధైర్యం ఉంటే ఒక పని చేద్దాం నేను తయారుగా ఉన్నా నువ్వు ముందుకు రా జడ్జి గారు ముందు కూర్చుందాం ఏసీబీ జడ్జి అయినా హైకోర్టు న్యాయమూర్తి గారైనా లేదా మీకు ఇష్టమైన న్యాయమూర్తి ఎవరి ముందైనా కూర్చుందాం మీ మీద ఏసీబీ కేసు ఉంది నా మీద ఏసీబీ కేసు ఉంది మీద ఈడీ ఛార్జ్ షీట్ చేసింది నా మీద ఈడీ విచారణ జరుగుతున్నది మీరు మొత్తం ఈ టీవీలు అన్నీ ఉన్నాయి కదా న్యాయ మొత్తం మీడియా ఉంది కదా లైవ్ టీవీ పెట్టండి నేను రేవంత్ రెడ్డి గారు ఇద్దరం కూర్చుంటాం న్యాయమూర్తి ముంగట మీరు ఏ ప్రశ్నను అడగండి కేసుకు సంబంధించి ఆయన కేసు నా కేసు ఇద్దరికి లైవ్ డిటెక్టర్ పరీక్ష పెట్టండి ఇద్దరికి కూడా లై డిటెక్టర్ పరీక్ష పెట్టండి మొత్తం రాష్ట్ర ప్రజలందరూ చూస్తుండగా ఒక యాభై లక్షలో ఇరవై లక్షల రూపాయలు ఒడిసిపోతుంది లేకపోతే ఈ పది కోట్ల రూపాయలతోని అనవసరంగా ప్రజాధనం దుర్వినియోగం అయ్యే విధంగా ఇంతమంది ఉన్నతాధికారుల టైం వేస్ట్ అయ్యే విధంగా ఇంతమంది మీడియా సంస్థల టైం వేస్ట్ అయ్యే విధంగా ఈ కక్ష సాధింపు విచారణ మంచిది కాదు నేను రెడీగా ఉన్న రేవంత్ రెడ్డి నీకు ధైర్యం ఉంటే ముందుకురా నీ జూబ్లీహిల్స్ ప్యాలెస్లో లో అయినా సరే లేదా న్యాయమూర్తి ఇంట్లో అయినా సరే ఏసీబీ న్యాయమూర్తి ఇంట్లో అయినా సరే కోర్టులో అయినా సరే లేదా ఈడీ ఆఫీస్లో అయినా సరే ఎక్కడైనా నేను లై డిటెక్టర్ పరీక్షకు సిద్ధం నువ్వు కూడా రా ఇద్దరం కూర్చుందాం దొంగెవరో ఎవరేందో ఎవరి నిజాయితీ ఏందో రాష్ట్రం మొత్తం చూస్తుంది నీకు ధైర్యం ఉంటే వెంటనే నిర్ణయం తీసుకో డేట్ నువ్వే చెప్పు టైం నువ్వే చెప్పు ప్లేస్ నువ్వే చెప్పు నేను వస్తా నిజాయితీగా నా చేయిస్తా నువ్వు లైట్ డిటెక్టర్ పరీక్ష పెట్టి నువ్వు కూడా పెట్టుకొని కూర్చో ఎవరు ఏందో రాష్ట్ర ప్రజలకు తేలుతుంది సరే ఈ కేసు విషయానికి వస్తే విచారణ జరుగుతూ ఉంది ఇప్పుడే నేను చెప్పాను విచారణకు ఇంకా ఎన్నిసార్లు రమ్మన్నా వస్తా ఎన్ని ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్తా ఎన్ని రకాల పరీక్షలు పెట్టినా భరిస్తా ఎందుకంటే నిజం నిజాయితీ అల్టిమేట్గా గెలుస్తుంది న్యాయం ధర్మం గెలుస్తుంది హైకోర్టులు ఉన్నాయి సుప్రీం కోర్టులు ఉన్నాయి లోకల్ కోర్టుస్ ఉన్నాయి న్యాయమూర్తుల మీద విశ్వాసం మాకుంది ముమ్మాటికి ఈరోజు కాకపోతే ఇంకో నాలుగు రోజులకు వాస్తవాలు ప్రజలకు తెలుస్తాయి తప్పకుండా న్యాయం గెలుస్తుంది అనే విశ్వాసం నాకుంది మాకు ఇవాళ నిజాయితీగా నా చేయిస్తా నువ్వు లైట్ డిక్టెక్ట్ పరీక్ష పెట్టి నువ్వు కూడా పెట్టుకొని కూర్చో ఎవరు ఏందో రాష్ట్ర ప్రజలకు తేలుతుంది సరే ఈ కేసు విషయానికి వస్తే విచారణ జరుగుతూ ఉంది ఇప్పుడే నేను చెప్పాను విచారణకు ఇంకా ఎన్నిసార్లు రమ్మన్నా వస్తా ఎన్ని ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్తా ఎన్ని రకాల పరీక్షలు పెట్టినా భరిస్తా ఎందుకంటే నిజం నిజాయితీ అల్టిమేట్గా గెలుస్తుంది న్యాయం ధర్మం గెలుస్తుంది హైకోర్టులు ఉన్నాయి సుప్రీం కోర్టులు ఉన్నాయి లోకల్ కోర్ట్స్ ఉన్నాయి న్యాయమూర్తుల మీద విశ్వాసం మాకుంది ముమ్మాటికి ఈ రోజు కాకపోతే ఇంకో నాలుగు రోజులకు వాస్తవాలు ప్రజలకు తెలుస్తాయి తప్పకుండా న్యాయం గెలుస్త విశ్వాసం నాకుంది మాకు ఇవాళ ఇక్కడ ఇంతమంది వచ్చి సహకరించిన మా మిత్రులు మా పార్టీ నాయకులు మా కార్యకర్తలు మా మీడియా మిత్రులు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు మనం తప్పు చేయలేదు తప్పు చేయబోము ఎట్టి పరిస్థితుల్లో అర పైసా అవినీతి కూడా జరగలేదు అదే మాట ఎనిమిది గంటల వాళ్ళు అడిగినా అదే మాట చెప్పినా తప్పు చేస్తుంటే రుజువు చేయండి ఏ శిక్ష వేసినా సిద్ధం అని చెప్పి కూడా వారికి చెప్పిన ఆల్ ఐఫ్ సెట్ ఆల్ ఐఫ్ సెట్ టు ద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ టుడేస్ దేట్ ఫుల్లీ ఓల్ హార్టెడ్లీ ఐ విల్ కోఆపరేట్ ఫుల్లీ హెవర్ మెనీ టైమ్స్ దే కాల్ మీ హౌవర్ మెనీ టైమ్స్ దీ ఐఎమ్ గోయింగ్ టు బి దేర్ అండ్ వాట్ ఎవర్ దైండ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ దే వాంట్ ఫ్రమ్ మీ ఐఎమ్ హ్యాపీ టు గివ్ దెమ్ बट आई वाज सेम क्वेश्चन टू ए सी बी आई वॉज द सेम क्वेश्चन टू ईडी वेयर इज अ केस हि यहां से अगर एक पैसा गया कहीं तो उस एक पैसे का अकाउंट दूसरे तरफ है तो इसमें फ्रॉड कहाँ है करप्शन कहाँ है मनी अगर सब महफूज है तो लॉन्डरिंग कहाँ हुआ है मनी लॉन्ड्रिंग कहाँ से आता है मैंने यही सवाल ए सी बी से पूछा ईडी से भी पूछा उम्मीद करता हूं क्योंकि अल्टीमेटली वी ऑल हैव टू बिलीव इन द जस्टिस सिस्टम ऑफ आर ग्रेट कंट्री एंड एज अ लॉ अबाइडिंग सिटीजन एज अ सिटीजन ऑफ दिस कंट्री हु फर्मली बिलीव्स दैट इंडियन कॉन्स्टिट्यूशन गिव्स मी माय राइट्स माय सिविक राइट्स आई बिलीव दैट नो मैटर व्हाट लेवल ऑफ पॉलिटिकल वेंडेटा व्हाट लेवल ऑफ मेले इंटेंशन द चीफ मिनिस्टर हैज आई हैव नो प्रॉब्लम बट आई डू हैव वन ऑफर टू गिव टू द चीफ मिनिस्टर ऑफ तेलंगाना रेवंत रेड्डी जी मैं आपको एक आज ऑफर दे रहा हूं संक्रांति का मौका है ऑफर ले लो क्योंकि आप एक मिनट सोचो आप पे ऐसी भी केस है पचास लाख रुपया देते हुए एमएलए को खरीदते हुए आप पकड़े गए 2015 में वो केस अभी चल रहा है उसी केस का फिर ईडी ने भी केस किया चार्जशीट भी फाइल किया आप लड़ रहे हो अभी भी कोर्ट्स में लड़ रहे हो तो मैं इसलिए रेवंत रेड्डी जी को ऑफर दे रहा हूं आप वेंडेटा विच हंटिंग के एक चक्कर में आपने मेरे पे भी केस लगा दिया कोई बात नहीं हम इस पे जेल इसको झेलेंगे जे जो भी सवाल हमसे पूछा जाएगा उसका जवाब जरूर देंगे क्योंकि मैं आपकी तरह आपकी तरह मैंने कोई गलत काम किया नहीं मैं आपको एक ऑफर दे रहा हूं आप जब भी तैयार हो डेट आप तय करो जगह आप तय करो टाइम आप तय करो दोनों बैठ जाते हैं आप भी बैठ जाओ मैं भी बैठ जाता हूं क्योंकि आप पे भी एसीबी केस है आप पे भी ईडी केस है पे मुझ पे भी आपने लगा दिया तो इसलिए मैं कहता हूं मैं लाई डिटेक्टर टेस्ट के लिए तैयार हूँ आप जगह प्लेस आप चुनो आप भी लगाओ लाइव डिटेक्टर टेस्ट मैं भी लगा लूंगा ए कोर्ट जज या हाई कोर्ट जज या पर्सन ऑफ योर चॉइस कोई रिटायर्ड जज भी ठीक मीडिया को लाइव लगा दो पूरे तेलंगाना को देखने दो कि कौन झूठ बोल रहा है कौन सही बोल रहा है फिर ये बेवजह जो खर्च हो रहा है दस करोड़ से ज्यादा रकम जनता का जो रकम है जो स्टेट एक्सचेकर का मनी है जो बेवजह खर्च किया जा रहा है इसको बचाने के लिए ताकि इससे हम आपकी जो छह गारंटी है उसके अमलावरी में कुछ मदद हो सकता है पैसा अगर बचेगा तो राज में कुछ डेवलपमेंट हो सकता है इसलिए मैं रेवंत को ऑफर दे रहा हूँ आप आगे आइए डेट प्लेस टाइम ऑफ योर चॉइस यू डिसाइड आई विल कम वेरे एवर यू वॉन्ट मीट इफ यू वॉन्ट बी टू कम टू युबली हिल्स पैलेस आई विल बी देर वहां पे आप लाइव टेलीकास्ट लगाओ लाइव डिटेक्टर लगा दो जज के सामने बैठ जाएंगे

इसमें अगर मुझमें इतना हिम्मत है कि मैं रेवंत के साथ बैठ के लय डिटेक्टर कैश के लिए तैयार हूं इससे ज्यादा क्या कहूं मैं इससे ज्यादा मैं कैसे प्रूव करूं कि मैं एकदम सही सच बोल रहा हूं और कुछ नहीं मुझे इसमें अगर केस में कुछ होगा तब ना केस में कुछ भी नहीं है केस में एक रुपया का भी करप्शन नहीं है रेवंत रेड्डी का टारगेट एक ही है क्योंकि उनके उनपे ऊपर एसीबी के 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 केस लगा था तो मेरे पे भी लगाना था वो अरेस्ट हो गया तो इवेंचुअली मेरे को अरेस्ट करने का है उनपे ईडी केस हो गया तो मेरे पे भी ईडी केस करना था